హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ga tho vache Sarala padalu గురించి తెలుసుకుందాం. మొదటిగా గద. ga tho vache Sarala padalu మొదటి వర్డ్ గద. గా the గద గద. నెక్స్ట్ వన్ గస. గా స గస. నెక్స్ట్ వర్డ్ గయా. గా యా గయా. నెక్స్ట్ వర్డ్ గంత. గంత. గా పక్కన సున్నా పెడితే గం త గంత. నెక్స్ట్ వర్డ్ గణం. గా ణం అన రాయాలి, గణం. నెక్స్ట్ వర్డ్ గరం. గా రం రా రా పక్కన సున్నా గరం. నెక్స్ట్ వర్డ్ గజం. గా జం గజం. నెక్స్ట్ వర్డ్ గతం. గా తం తా తా పక్కన సున్నా పెడితే తం గతం. నెక్స్ట్ వర్డ్ గంగా. గా అంటే సున్నా రాయాలి, గం గ గంగా. నెక్స్ట్ వర్డ్ గలం. గా లం అలా రాయాలి, గళం. నెక్స్ట్ వర్డ్ గంప. గంప గం ప గంప. నెక్స్ట్ వర్డ్ గండం. గండం గన్ డం గండం. గంట గంట. గా గా పక్కన సున్నా పెడితే గం ట గంట. నెక్స్ట్ వర్డ్ గరళం. గ రా లం గరళం. నెక్స్ట్ వర్డ్ గగనం. గా గా నం గగనం. నెక్స్ట్ వర్డ్ గంధకం. గంధకం. గా సున్నా గం ధ ధ కం కం గంధకం. నెక్స్ట్ వర్డ్ గమనం. గమనం. గా మా నం నం గమనం. నెక్స్ట్ వర్డ్ గడవక. గ డ వ క గడవక. నెక్స్ట్ వన్ గమకం. గమకం గ మా కం గమకం. నెక్స్ట్ వర్డ్ గడవడం. గడవడం. నాతో పాటు రాయండి. గ డ వ డం గడవడం. నెక్స్ట్ వర్డ్ గడపటం. గ డ ప టం గడపటం. నెక్స్ట్ వర్డ్ గణనం. గ న గణ నం గణనం. నెక్స్ట్ వర్డ్ గజ గజ. గజ గజ. నెక్స్ట్ వర్డ్ గరగర. గ ర గర గర. నెక్స్ట్ వర్డ్ గలగల. గల గల. నెక్స్ట్ వర్డ్ గబగబ. గబ గబ గబగబ. నెక్స్ట్ వర్డ్ గటగట. గ ట గట గట. ఇవి కొన్ని గాతో వచ్చే సరళ పదాలండి. గద, గస, గయ, గంత, గణం, గరం, గజం, గతం, గంగా, గలం, గంప, గండం, గంట, గరళం, గగనం, గంధకం, గమనం, గడవక, గమకం, గడవడం, గడపటం, గణనం, గజగజ, గరగర, గలగల, గబగబ, గటగట. ఇవి గాతో వచ్చే కొన్ని సరళ పదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.